ఇక ప్రస్తుతం పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న భారీ చిత్రం ఏదైనా ఉంది అంటే అది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా నటించిన అవెంటెడ్ చిత్రం దేవర అనే చెప్పాలి. మరి ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ చిత్రం నుంచి మేకర్స్ నేడు రిలీజ్ ట్రైలర్ని వదులుతున్నట్లు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ ట్రైలర్ మాత్రం అదిరే లెవెల్లో ఉందనే చెప్పాలి. ఇక మొదటి ట్రైలర్ కంటే చాలా బెటర్గా, మరింత ఎంజాయ్ చేసే విధంగా మ్యూజిక్ కట్స్తో ఫుల్ ప్యాకేజీలా ఉందనే చెప్పాలి. ఇక ఎర్ర సముద్రంపై డైలాగ్తో గూస్ బంప్స్ తెప్పించే విధంగా మొదలై ఒక సెలబ్రేషన్ లా ట్రైలర్ని ఎండ్ చేసి అదరగొట్టారు. అలాగే మధ్యలో మళ్ళీ షార్క్ సీక్వెన్స్లు మైండ్ బ్లాకింగ్ అనే చెప్పాలి. ఇక చాలా న్యాచురల్ విఎఫ్ఎక్స్ ఈ సీక్వెన్స్లో కనిపించడం అనేది విశేషం. అలాగే అనిరుద్ స్కోర్లో షేడ్స్ని కూడా మనం ఇందులో గమనించవచ్చు. ఇంకా కొరటాల డైలాగ్స్ కూడా మంచి పవర్ఫుల్గా పేలాయి. మరి దేవరా ఎలాంటి సెన్సేషనల్ని థియేటర్స్లో క్రియేట్ చేస్తుందో చూడాలి.